ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ముందుగా అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణుడు జన్మించిన దినం కాబట్టి కృష్ణుడి గురించి ఫస్ట్ తెలుసుకుందాం. తెలుసుకొని మీకు పిల్లలకి ఇప్పుడు తెలియాలి, ఇప్పుడున్న పిల్లలందరికీ కూడా. సో ఒక్కసారి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామనామకి కృష్ణనామకి చాలా పవర్ఫుల్ నామాలండి. మనం ఏ పని చేసుకున్నా జై శ్రీరామ్ అనుకున్నా మన పని చక్కగా అయిపోతుంది. కృష్ణనామం తలుచుకున్న పని అయిపోతుంది. సో శ్రీకృష్ణ మహారాజు జననం ఫస్ట్ తెలుసుకుందాం. మధురా నగరాన్ని ఉగ్రసేన మహారాజు పరిపాలించాడు. ఆ ఉగ్రసేన మహారాజుకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు కంసుడు, కూతురు దేవకి. ఇద్దరు పిల్లలు. కంసుడికి చెల్లెలు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. దేవకి అంటే ఎంతో ఇష్టం. ఇద్దరు కలిసి పెరిగి పెద్ద అయిన తర్వాత ఆమెకు వివాహ వయసు వచ్చాక వసుదేవుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆయన చాలా గొప్ప వ్యక్తి వసుదేవుడు. ఆయన ముందు భార్యలు ఉన్నారు, అయినా సరే ఎవరికి సంతానం లేదు. అందుకు దేవకిని వివాహం చేసుకోదలిచాడు. ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన పుట్టినప్పుడు ఆకాశంలో దుందుబి అంటే శబ్దం అన్నమాట, మృదంగం అవి వాయిస్తారు, అసలు అలాంటి దుందుబి వాయించారట. ఆయనకి ఆనక దుందుబి అని కూడా పేరు ఉండేది. ఎందుకు? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మకి జన్మనిస్తున్నాడు తండ్రి. అంత గొప్ప గొప్ప వ్యక్తులకి మళ్ళీ గొప్ప వారు పుడతారు. సో అంత గొప్ప వ్యక్తి వసుదేవుడు. వీరిద్దరికి చక్కగా వివాహం జరిగింది. జరిగి అత్తవారింటికి బయలుదేరుతుంది దేవకి. బయలుదేరినప్పుడు అన్నదమ్ముడు కంసుడు ఉన్నాడు కదా, స్వయంగా నేనే రథం నడుపుతా, నా చెల్లిని బావని కూర్చోబెట్టి నేనే రథం నడుపుతాను అని చెప్పి ఆయన రథసారథిగా కూర్చున్నాడు. గుర్రం ఇంకా రథం బయలుదేరుతుంది అనగా ఆకాశం నుంచి ఆకాశవాణి చెప్పింది, కంస నీ చెల్లి అంటే నీకు ఎంతో ఇష్టం, ఎంతో ప్రీతి, నువ్వెంతో ఆనందపడుతున్నావు, కానీ ఆ చెల్లి అష్టమ గర్భం అంటే ఎనిమిదో వాడు, ఎనిమిదో వాడే నీ మృత్యువు, నిన్ను చంపేవాడు వాడే అని ఆకాశవాణి పలికింది. పలకగానే ఇంతవరకు ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి ఆ ప్రేమ అంతా పోయింది. మరణం ఎవరికైనా చావంటే భయం ఉంటుందిగా. ఆవిడ కడుపులో పుట్టినవాడు కదా నన్ను చంపుతున్నాడు, ఆమె లేకపోతే మరి నాకు చావు లేదు కదా. అతనిలో ఉన్న రాక్షసత్వం బయటకు వచ్చింది. ఎందుకు అని అంటే కాలనేమి అనే రాక్షసుని యొక్క అంశతో పుట్టాడు కంసుడు. ఆ రాక్షసత్వం అంతవరకు లేనిది ఒక్కసారిగా బయటకు వచ్చి చెల్లెల్ని చంపేద్దామని కత్తి తీశాడు. చంపిపోతే వెంటనే వసుదేవుడు కంసుడు పాదాలు పట్టుకొని, బావా విడిచిపెట్టి చెల్లెల్ని చంపద్దు, ఎనిమిదో వాడి వల్ల కదా నీకు మృత్యు ఉంది, వాడిని తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తాను, ఎనిమిదో వాడిని పుట్టగానే తెచ్చి నీకు ఇచ్చేస్తాను అని అంటే సరైన ఆ బావగారి మీద నమ్మకంతో పంపించేస్తుంది. ఈమె వెళ్ళిపోయింది. ఒక 3 నెలలు 4 నెలలు అయింది. ఇంతలో నారద మహర్షి వచ్చాడు మళ్ళీ కంసుడి దగ్గరికి వచ్చి, కంస నువ్వు విడిచిపెట్టేస్తావు నీ చెల్లిని బావని, కానీ ఈ పుట్టిన ఏడుగురు రేపు ఆ పుట్టిన ఎనిమిదో వాడికి సహాయం చేస్తారు కదా, అన్నదమ్ముడికి సాయం చేయకుండా ఉండరు కదా, నువ్వు వీళ్ళందరినీ ఎలా విడిచిపెట్టేస్తావు అని మళ్ళీ ఈయన్ని రాక్షసత్వాన్ని రెచ్చగొట్టాడు నారద. వెంటనే ఈయన ఏం చేశాడు, అక్కడ ఆవిడ గర్భవతి అయిందని తెలియగానే బిడ్డ పుట్టగానే ఆ బిడ్డని చంపేశాడు. అలాగా ఆరుగురిని చంపేస్తాడు, ఆరుగురిని పిల్లల్ని చంపేశాడు. ఆ చెల్లిని బావని తీసుకొచ్చి చెరసాలలో బంధించేసి బిడ్డ పుట్టడం బండకేసి గట్టి కొట్టేయడం, ఆరుగురు చనిపోయారు. ఇంకా ఏడో వాడు గర్భంలో ప్రవేశించాడు. ప్రవేశించగానే దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, మీరు ఇప్పుడు భూలోకంలో జన్మ తీసుకునే సమయం ఆసన్నమయ్యింది, రాక్షసులందరూ రెచ్చిపోతున్నారు. కంసుడు ఏం చేశాడు, ఈ బిడ్డల్ని చంపుతూ ఉన్నప్పుడు తండ్రి తిరగబడ్డాడు. తండ్రి అడిగాడు అనమాట, నువ్వు చేసిన తప్పు అని అన్నాడని తండ్రిని తీసుకెళ్ళి చెరసాలలో పడేసి ఆయన రాజు అయిపోయాడు. ఆయన లాంటి గుణాలు ఉన్న వాళ్ళందరినీ ఆయన చుట్టూ చేర్చు, ఏంటి రాక్షసులందరినీ ఆయన చుట్టూ చేర్చుకొని ఇంకా రాజ్యాన్ని రాక్షసత్వంతో పరిపాలిస్తున్నాడు. ఘోరంగా ఉంది వాడిదన్నమాట. ఇప్పుడు నువ్వు జన్మ తీసుకోవాలి, ఈ రాక్షసులందరినీ చంపాలి విష్ణుమూర్తి చెప్పారు. వెంటనే విష్ణుమూర్తి మహామాయ అమ్మవారు, యోగమాయ అంటారు, ఆమెను పిలిచారు. మహామాయని పిలిచి విష్ణు చెప్పారు, ఇప్పుడు ఏడవ సంతానంగా ఆదిశేషుడు, విష్ణుమూర్తి పడుకుంటారు కదా, ఆ పాము పెద్దది ఆదిశేషుడు, ఆ ఆదిశేషుడు బలరాముడుగా దేవకి గర్భంలో ఉంటాడు. ఆ గర్భాన్ని రోహిణి గర్భంలోకి మార్చాలి. రోహిణి వసుదేవుణ్ణి దేవకిని చూడడానికి వస్తుంది ఇప్పుడు. ఆమె గర్భంలో అంటే భర్తతో సంపర్కం లేకుండా ఈమె గర్భాన్ని ఆమె గర్భంలో నువ్వు ప్రవేశపెట్టు, ఎనిమిదవ వాడిగా నేను వచ్చి పుడతాను. నేను ఇక్కడ గర్భం పడినప్పుడు నీవు అక్కడ రేపల్లెలో యశోద నందమహారాజు ఇద్దరు ఉన్నారు, యశోద గర్భంలో నువ్వు వెళ్ళాలి, నేను ఇక్కడ పుట్టినప్పుడు నీవు అక్కడ పుట్టాలని మహామాయకు చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. చెప్పగానే మహామాయ సరే స్వామని అని తర్వాత రోహిణి వస్తుంది. రోహిణి వసుదేవుని భార్య. ఆయన్ని చూడడానికి వచ్చి పాపం బాధపడుతుంటుంది అనమాట. మాకెవరికి సంతానం లేదు, దేవకి ఒక్కదానికే సంతానం కలుగుతుంది, కానీ ఆమె పుట్టిన వాళ్ళందరినీ చంపేస్తున్నాడు అని ఆమె బాధపడుతూ వస్తుంది. ఇద్దరితో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మహామాయ దేవకి గర్భాన్ని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టేస్తుంది. గర్భం ఎప్పుడైతే లోపలికి ప్రవేశించగానే ఈమెకు అర్థమైపోయింది, నాకు గర్భం తాలూకా ఆనవాళ్ళు కనబడుతున్నాయి. వెంటనే తన రాజ్యానికి వెళ్ళకుండా రేపల్లెలో ఉన్న నంద మహారాజు వసుదేవుడు ఇద్దరు స్నేహితులు. ఆయన యాదవులే, ఈయన యాదవులే, ఇద్దరు ప్రాణ స్నేహితులు అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది రోహిణి. అక్కడే ఆయన దగ్గరే వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఎప్పుడైతే ఈమె వెళ్ళి బలరాముడు పుట్టాడో అక్కడ, అప్పుడు ఆమె గర్భం దాల్చింది యశోద. అప్పుడు ఆహా ఈమె వచ్చిన వేళ విశేషం, ఆ పిల్లవాడు వచ్చిన ఇది నాకు గర్భం వచ్చిందని తన్ని మొదటి కొడుగ్గా యశోద పెంచింది బలరాముడిని. అక్కడ ఈ బిడ్డ వెళ్ళిపోయింది కదా, గర్భస్థితి పోయింది, ఇదేంటి బిడ్డ లేడంటే గర్భస్రావం అయ్యింది అనగానే వెంటనే కంసుడు అనుకున్నాడు, ఆహా అయితే ఈ బిడ్డ పుట్టడానికి భయపడి ముందే పోయిందనమాట అని అనుకున్నారు. ఏడవ గర్భం అలా పోయిందని అనుకున్నాడు. ఆ తర్వాత ఎనిమిదవ వాడు కృష్ణుడు ప్రవేశించాడు. జన్మ ఇంకా డెలివరీ అనమాట అయ్యే టైం కరెక్ట్గా అష్టమి, శ్రావణ మాసం ఇదే రోజు అష్టమిలోని ఆయన జననం అయినప్పుడు తల్లికి ఇంత కూడా నొప్పి లేకుండా ఆయన బయటకు వచ్చే ముందు తల్లి తండ్రికి ఇద్దరికి చతుర్భుజాలంటే నాలుగు భుజములు కలవాడనమాట. నాలుగు చేతులతో శంఖం, చక్రం, గద, పద్మం పట్టుకొని సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపాన్ని తల్లిదండ్రులకి ఇద్దరికి దర్శనం ఇచ్చేది శ్రీకృష్ణ పరమాత్మ. ఆ దర్శనం అయిన తరువాత పసిబిడ్డగా మారిపోయాడు. మారిపోయి చెప్పాడు వసుదేవుడికి, నాన్న నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి నంద మహారాజు ఇంట్లో ఆడపిల్ల పుట్టింది, ఆ పాపని ఇక్కడికి తీసుకొచ్చి నన్ను అక్కడ తీసుకొని వెళ్ళు అని చెప్పారు. చెప్పగానే ఆయన పుట్టినప్పుడు యాక్చువల్గా మన ప్రకృతి అంతా కూడా ఆనందపడుతుంది అనమాట. పక్షుల కిలకిల, చల్లని గాలి అంతా. కానీ దైవ నిర్ణయం ఎలా ఉందంటే ఇంత కూడా శబ్దం లేకుండా నిశ్శబ్దం చేస్తారు. ఒక పక్షి అరుపు లేదు, ఒక మనిషికి లేదు, అందరూ నిద్రలో ఉన్నారు, ఎవ్వరికి తెలియలేదు, వీళ్ళిద్దరే ఉన్నారు. వెంటనే ఆయన బుట్టలో పెట్టుకొని తలుపులు వాటంతట అవే, చెరసాల జైలు యొక్క తలుపులు వాటంతట అవే తెరుచుకుంటే ఆయన తల మీద పెట్టుకొని వెళ్తుంటాడు. యమునా నది వర్షం పడుతుంది, వర్షం పడినప్పుడు తెలుసు కదా వాటర్ ఎక్కువే చాలా స్పీడ్గా ప్రవహిస్తుంది అనమాట. ఎలా దాటండి, కానీ శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ పరమాత్మ వచ్చేసరికి యమునా నది రెండు భాగాలు అయిపోయి విడిపోయి దారిచ్చింది. దారిస్తూ ఆయన వెళ్తున్నాడు, తడిచిపోతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మని పెద్ద సర్పం వచ్చి పగడల ఇప్పి స్వామి తడకంట అడ్డింది. యమున అనుకుందట సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడు భూమి మీదకి వచ్చి వెళ్తున్నాడు, ఆయన పాదాలు ఒక్కసారైనా నేను తాకాలి అని ఉవ్వెత్తున పెద్దగా లేచి ఆయన పాదం తాకి మళ్ళీ చిన్నగా మారిపోయి దారిచ్చేసింది. రేపల్లి వెళ్ళారు. అక్కడ ఆమెకి ప్రసవం జరిగింది, డెలివరీ అయ్యింది. కానీ ఎవ్వరూ కూడా అలా స్తంభించిపోయి ఉండిపోయారట. ఎవ్వరు కూడా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ నిలబడి అలా ఉండిపోయారు. వసుదేవుడు వెళ్ళాడు, ఆ ఆడపిల్లని తీసి బుట్టలో పెట్టి ఈ మగ పిల్లవాడు అంటే కృష్ణుడు తీసి యశోద పక్కన పెట్టి ఈయన మళ్ళీ చెరసాలకి వచ్చేసాడు. చెరసాల లోపలికి వచ్చి ఇంకా అడుగు పెట్టాడో లేదో ఆ పాప పెద్ద ఏడుపు ఏడవడం మొదలుపెట్టింది. అందరూ స్పృహలోకి వచ్చారు. ఒక్కసారి ఏడగానే అందరూ స్పృహలోకి వచ్చారు. స్పృహలోకి వచ్చి చూసేసరికి ఆడపిల్ల పాప పుట్టింది. కంసుడు పరిగెట్టి పరిగెట్టి వచ్చాడు. వచ్చేసరికి ఇక్కడ దేవకీదేవికి ఎంత ఆనందం అంటే అందరూ మగపిల్లలే. ఇంతకుముందు పుట్టిన వాళ్ళందరూ మగపిల్లలు, ఇప్పుడు ఒక ఆడపిల్ల ఎంత ముచ్చటగా ఉందో. కంసుడు పాదాల మీద పడ్డది. అష్టమ సంతానం నిన్ను మగపిల్లడు కదా చంపుతానన్నారు, కానీ ఆడపిల్ల కదా పుట్టింది, వదిలి ఆడపిల్ల నిన్నేం చేస్తుంది, మగపిల్లడు కదా అన్నారు. కానీ ఎంత బతిమలాడినా అంత బతిమలాడినా కంసుడు రాక్షస గుణం ఉన్నవాడు మాట ఎందుకు వింటాడు? వెళ్ళే ఆ బిడ్డను ఒక్కసారి కాలు తీసి విసిరేశాడు పైకి బండ మీదకి. విసిరేసరికి ఆవిడెవరు? మహామాయ. మహామాయ అంటే యోగమాయ, ఆవిడ అంతా నడిపిస్తుంది. ఏం చేసింది? ఒక్కసారి 18 భుజాలతో ప్రత్యక్షమయ్యింది అమ్మవారు. ప్రత్యక్షమయ్యి, ఎవర్రా నువ్వు నన్ను ఏం చేయగలవు, నీ మృత్యువు ఇంకో దగ్గర పెరుగుతుంది, నీ మృత్యువు ఎప్పుడో వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి, ఇంకో దగ్గర పెరుగుతున్నాడు, నీకు మృత్యువు తప్పదు చెప్పి మాయమైపోయింది. ఇంకా వీడికి టెన్షన్ పట్టుకుంది. అంటే మృత్యువు ఇక్కడ పుట్టి ఇక్కడ నుంచి జంప్, వీళ్ళు దాటించేశారు పిల్లవాడిని. ఎక్కడ అంటే మాకు తెలియదు. ఇంకా అప్పుడు ఏం చేశాడంటే ఈ రోజు పుట్టిన పిల్లలందరినీ చంపేయండి పంపించాడు రాజ్యంలోకి. మధుర అంతా తిరిగారు రాక్షసులు, పిల్లవాళ్ళందరినీ చంపేస్తున్నారు, అందరినీ చంపేస్తున్నారు, మధుర అంతా చంపారు. ఈయన ఎక్కడ పెరుగుతున్నాడు? రేపల్లెలో ఉన్నాడు. రేపల్లెలో నంద మహారాజు యశోద దగ్గర పెరుగుతున్నాడు. అప్పుడు ఈ యాదవుల గురువైనటువంటి గర్గాచార్యుల వారు యాదవుల గురువు గారు వచ్చి చూశారు. గురువులకి అంతా తెలుసు. సాక్షాత్ విష్ణు వచ్చాడు భూమి మీదకి, శ్రీకృష్ణుడిగా జన్మ తీసుకో. ఏమి చక్కని రూపం అంటే ఇంత నీలి మేఘశ్యాముడు ఎంత అందంగా ఉన్నాడు. అప్పుడు చేశారు. ప్రపంచం అంతా ఈయన్ని ఇష్టపడుతుంది, ఈయన్ని చూస్తే ప్రతి ఒక్కరు ఆకర్షితులు అవుతారు కాబట్టి కృష్ణ అని నామధేయం చేస్తున్నాను, శ్రీకృష్ణ అని పేరు పెట్టారు ఆయనకి. అప్పటి వరకు బలరాముడికి కూడా పేరు పెట్టలేదు, ఆయన పెంచారు. కానీ అప్పుడు గర్గాచార్య గారు పెద్దవాడు రాముడు, చిన్నవాడు కృష్ణుడు కాబట్టి ఆయన బలరాముడు, ఈయన కృష్ణ అని పేరు పెట్టి అష్టమి రోజు శ్రావణ మాసంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. అయితే అక్కడి నుంచి ఆయనకి కష్టాలే, సుఖాలు కాదు. శ్రీకృష్ణ జననం అనుకుంటాం కానీ అయితే అందులోనే ఆయన లీలలు ఎన్నో ఉన్నాయి. అన్నీ ఆనందంగా, కష్టాన్ని కూడా ఆనందం అది మనకు చూపించడానికి ఆయన అన్నీ కష్టాన్ని కూడా చాలా ఆనందంగా తీసుకున్నాడు. అయితే ఆ లీలలన్నీ ఎన్నో ఉన్నాయి. ఒక్కటే చెప్తాను, చాలా మంచి లీల. ఆయన అఘాసురుడు అనే ఒక రాక్షసుడిని చంపుతాడు. చంపినప్పుడు బ్రహ్మదేవుడు అనుకుంటాడట, ఒంటి చేత్తో ఎంతమందిని కాపాడేస్తాడు ఇతను, పరమాత్మ, ఈయనకు ఒక్కసారి పరీక్ష పెట్టి చూద్దాం, బాలుడుగా ఉన్నాడుగా చిన్నోడికి పరీక్ష పెట్టి చూద్దామని చెప్పి ఏం చేశాడంటే, ఒకరోజు పిల్లవాళ్ళందరూ ఆవులు తీసుకొని వెళ్ళారు. ఆవులు వెళ్తాయి, కొన్ని కొన్ని దూడలు వెళ్తాయి. పిల్లలు అందరూ వెళ్ళిన తర్వాత కూర్చున్నారు, భోజనం తిందామని చక్కగా వెన్న పెరుగు అన్నం పెట్టుకొని కూర్చొని తిందాం అన్నప్పుడు పిల్లలందరూ వెనక్కి తిరిగి చూస్తే ఆవులు లేవు. ఆవులు ఎక్కడ ఆ చుట్టుపక్కలే ఉంటాయి, ఆవులు కనబడలేదు. కృష్ణ ఆవులు కనబడలేదు, సరే వెతుకుదామని లెగిస్తే కృష్ణుడు అన్నాడు, మీరెవరు వద్దు, మీరు తినండి, నేను వెళ్ళి వెతుకుతాను అని చెప్పి వెళ్ళి చూశాడు. ఎక్కడ ఆవులు లేవు. అలా ముందు తిరిగి చూస్తే ఆవులు లేవు, వెనక్కి తిరిగి చూస్తే పిల్లలు లేరు. ఆవులు మాయమైపోయి పిల్లలు మాయమైపోయారు. ఈయనకి అన్నీ తెలుసు, అర్థమైపోయింది. ఒక్క చిన్న చిరునవ్వు నవ్వారు అంతే. ఆ చిరునవ్వు నవ్వగానే అటు ఆవులు ఉన్నాయి, ఇటు పిల్లలు ఉన్నారు. అందరూ ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయారు. సాయంత్రం అయ్యేసరికి వెళ్ళిపోయారు. అలా ఒక సంవత్సరం గడిచింది. సంవత్సరం అయిన తర్వాత బ్రహ్మదేవుడు భూలోకంలో ఏం జరుగుతుంది ఇప్పుడు వరకు దృష్టి పెట్టలేదు అని చూస్తే ఈ రేపల్లెలో ఆయన తీసుకెళ్ళి పిల్లలందరూ అక్కడే ఉన్నారు. ప్రతి తల్లికి బిడ్డ ఉన్నాడు, ఆవులన్నీ ఉన్నాయి, ఆవు తాలూకు దూడలు ఉన్నాయి, దూడలకి తల్లి ఉంది, అంతా ఉందన్నమాట. ఇదేంటిది, సృష్టి చేసింది నేనే కదా వాళ్ళందరినీ తెచ్చి దాచాను ఇక్కడ, వాళ్ళు ఎక్కడున్నారు అని చూస్తే ఆయన తెచ్చిన గృహలో అక్కడే ఉన్నారు. ఆ పిల్లలందరూ అక్కడే ఉన్నారు, ఆవులన్నీ దూడలన్నీ అన్నీ అక్కడే ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కదా. అయితే అక్కడ వాళ్ళు ఎలా వచ్చారు, అసలు వీళ్ళు ఎవరని వాళ్ళ దగ్గరగా చూస్తే ఆవులోని కృష్ణుడే, పిల్లల్లోని కృష్ణుడే, దూడలోని కృష్ణుడే, ప్రతి చోట కృష్ణుడే కనబడ్డాడు. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఈ సృష్టి చేసిన అతను, సృష్టి నడిపిస్తున్న వాడికి మళ్ళీ నేను పరీక్ష పెట్టేదే అతను, మళ్ళీ పరీక్ష పెట్టినోడు పరీక్ష పెట్టడం ఏంటని చెప్పి వచ్చి చూసి, కృష్ణ నీకు నేను పరీక్ష పెట్టడం ఏంటయ్యా, క్షమించు నన్ను అని చెప్పి పిల్లలందరినీ కూడా అప్పచెప్పాడు. అక్కడికి వెళ్ళి పిల్లలందరినీ తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడ మొదలు పెట్టాడు, వారికి సంవత్సరం అయ్యింది కనుక సంవత్సరం అయినట్టు తెలియదు కదా. వాళ్ళందరూ కూర్చొని మళ్ళీ తింటుంటే ఈయన ఆవులు వెతకడానికి కదా వెళ్ళాడు, ఆవుల్ని పట్టుకొని వచ్చాడు. వచ్చేసరికి వాళ్ళందరూ కృష్ణ రా రా భోజనం అయిపోతుంది సాయంత్రం కల్లా మళ్ళీ అందరూ, అంటే వాళ్ళు ఎవరికి సంవత్సరం గడిచిందని తెలియదు, ఇంటికి వెళ్ళలేదని తెలియదు. ఈ సంవత్సరం కూడా ఆయన లీలతో ప్రతి ఒక్కరికి బిడ్డ కింద కృష్ణుడే ఉన్నాడు. ప్రతి గోవుకి బిడ్డ కృష్ణుడే, ప్రతి దూడకి తల్లి కృష్ణుడే. మొత్తం కృష్ణమయం చేసి పడేశారు. అది కృష్ణుడి యొక్క లీల. ఎన్నో లీలలు ఉన్నాయి. ఇది చాలా అద్భుతమైన లీల. సంవత్సరం చేస్తాడు ఈ లీల. అందరికీ ఇదే తీసుకొచ్చి చెప్పాను. జై గురుదేవ్. Thank you అమ్మా. ఒక్క నిమిషం అలా కూర్చోండి.
విద్యాంగాని భవంతు. విద్మహే ధీమహి తన్నో దుర్గే సూర్య చంద్రమసే.